అబ్జర్వ్ చేయాలి, పాడాలి. మూగోళ్ళం కాదు కదా మనం, మూగోళ్ళు మనం. నాకు నోరుంది, నోళ్ళు ఉండేవాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. మేము రోజు మాట్లాడుతున్నాం అనేవాళ్ళు మాత్రం చేతులు ఎత్తండి. మోగోళ్ళు అయితే అక్కర్లేదు. మరి మోగోళ్ళు అయితే మాటలు రావు. నోళ్ళు ఉన్నాయి, నాలుకలు ఉన్నాయి, చక్కగా చక్కగా చిలక పలుకులు పలుకుతుంటాం బయట. దేవుని సన్నిధికి వస్తే ఏం చేయాలి? నోరు మూసుకోవాలి, అవునా? ఓపెన్ చేయాలి, మౌనంగా ఉండకూడదు, దేవుని స్తుతించాలి. ఓకేనా? బిడ్డలు అందరూ కూడా ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో అనే కీర్తన పాడుకున్నాం. 251వ కీర్తన. ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో, సత్యవాక్యము ధ్యానింతును సమయమందు అసమయమునందు, సమయమందు అసమయమునందు. ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో, సత్యవాక్యము ధ్యానింతును సమయమందు అసమయమునందు, సమయమందు అసమయమునందు. లోకము నన్ను ద్వేషించిన, లోకులు నన్ను దూషించిన, లోకము నన్ను ద్వేషించిన, లోకులు నన్ను దూషించిన, నా వారు నన్ను నిందించిన, నా వారు నన్ను విడనాడిన, నా వారు నన్ను నిందించిన, నా వారు నన్ను విడనాడిన, నిందలు మోపి హింసలు పెట్టిన ప్రకటింతును నీ సువార్తను. నిందలు మోపి హింసలు పెట్టిన ప్రకటింతును నీ సువార్తను, ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో, సత్యవాక్యము ధ్యానింతును సమయమందు అసమయమునందు, సమయమందు అసమయమునందు. తల్లిదండ్రులు తరిమేసిన, అన్నదమ్ములు త్రోసేసిన, తల్లిదండ్రులు అన్నదమ్ములు త్రోసేసిన, కదలక యేసుని అడుగులలో తడబడకుండా నడిచేదను. కదలక యేసుని అడుగులలో తడబడకుండా నడిచేదను. మరణము నన్ను వెంటాడినా ప్రాణము నాలో ఉన్నంత వరకు, మరణము నన్ను వెంటాడినా ప్రాణము నాలో ఉన్నంత వరకు, ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో, సత్యవాక్యము ధ్యానింతును సమయమందు అసమయమునందు, సమయమందు అసమయమునందు. ఆత్మరక్షణ కొరకై నేను అలయక ముందుకు సాగేదను. ఆత్మరక్షణ కొరకై నేను అలయక ముందుకు సాగేదను. అంతము వరకు ప్రకటింతును అసువులు బాసిన ప్రభు యేసును. అంతము వరకు ప్రకటింతును అసువులు బాసిన ప్రభు యేసును. హతసాక్షులలో చేరుటకై కలవరమొందెద సువార్తకై, హతసాక్షులలో చేరుటకై కలవరమొందెద సువార్తకై, ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో, సత్యవాక్యము ధ్యానింతును సమయమందు అసమయమునందు, సమయమందు అసమయమునందు.